నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 788వ వినిపించే కథ VK 788, శ్రీమతి పిఎల్ఎన్ మంగారత్నం గారి కథ సత్య ప్రమాణాలు. రచయిత్రి శ్రీమతి పిఎల్ఎన్ మంగారత్నం గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథ వరస కలిసింది వినిపించే కథగా రూపొందించాను కదా. వారి ఈనాటి కథ సత్య ప్రమాణాలు 2021 డిసెంబర్ నెల పాలపిట్ట సంచికలో ప్రచురించబడింది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆ ఊరి మార్కెట్ యార్డుకి దగ్గరలో పెద్ద సమావేశమే జరగబోతున్నట్లు జనాలు పోగుబడి ఉన్నారు. షామియానా కింద మైకుల హడావిడి. ఎవ్వరూ కోవిడ్ ప్రమాణాలు పాటించడం లేదు. సామాజిక దూరం అన్న మాటకు అర్థం లేకుండా పోయింది. కొందరికి ఉండటానికి మాస్కులైతే ఉన్నాయి గాని అవసరం అయితే ఉపయోగించుకునేలా ముఖానికి వేలాడుతున్నాయి. మిగిలిన వాళ్ళకి ఆ స్పృహే లేదు. మంత్రిగారి నుంచి పిలుపు రావాలి అంతే. ముందు రోజు ప్రతిపక్ష మాజీ ఎమ్మెల్యే పాటవేణి మీడియా సమక్షంలో చేసిన విమర్శలే ఆ అత్యవసర సమావేశానికి కారణం. వాళ్ళు తరచూ అలాంటి అవాకులు చెవాకులు పేల్చుకున్నా అంత తీవ్రస్థాయిలో ఎప్పుడూ లేవు. ఒకళ్ల సంగతి ఒకళ్ళకి తెలుసు. అయినా ఇప్పుడు పదవికి ఎసురొచ్చే బాణాలాంటి విసుర్లు విసిరాడు పాటవేణి. దేవుడు ఉంటే దెయ్యం ఉన్నట్టు పరిపాలనకు వ్యతిరేకంగా ప్రతిపక్షమూ ఉంటుందన్నది జగమెరిగిన సత్యం. వాళ్లను వీళ్ళు విమర్శించటం, వీళ్ళని వాళ్ళు విమర్శించటం సోషల్ మీడియాకు కావలసినంత ఆహారం. చెప్పిందే చెప్పి చూపించిందే చూపించి 10 నిమిషాల వార్తను అరగంట చేస్తారు. ప్రభుత్వం చేసే అభివృద్ధి పనులను జీర్ణించుకోలేని ప్రతిపక్ష నాయకుడు సూర్యంబాబు ఆదేశాల మేరకు మీడియా ముందు తప్పనిసరిగా మాట్లాడవలసి వచ్చింది పాటవేణికి. ప్రస్తుతం జరుగుతున్న పనులన్నీ తమ ప్రభుత్వ హయాంలో శ్రీకారం చుట్టినవేనని, అప్పుడు కేంద్రం నుంచి నిధులు రాక నిలిచిపోయిన వాటినే పేర్లు మార్చి ఈ ప్రభుత్వం ప్రజల వద్దకు తీసుకువెళ్లడం తప్ప రాష్ట్రానికి పెద్దగా వరగపెడుతున్నది ఏమీ లేదు. అసలు రాష్ట్రంలో పరిపాలన అనేదే లేనే లేదు. అయిన కాడికి అందనంతా దోచుకోవటమే కాదు, భూ ఆక్రమణలకు కూడా పాల్పడి ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. అలాంటి అవినీతి చర్యలను ఎండగట్టాలి. ఎవరికైనా ఏదైనా కష్టం కలిగితే ప్రజల వెంట తమ గులాబీ పువ్వు పార్టీ ఉంటుంది అంటూ అడగకుండానే భరోసా ఇచ్చాడు నియోజకవర్గ ప్రజలకు తన పార్టీ ఉనికిని తెలియజేసేలా.
ప్రతిపక్ష నాయకుడు పాటవేణి పత్రికాముఖంగా అంతలా విమర్శించి పారేస్తే పొజిషన్లో ఉన్న మిన్నారావు మాత్రం మిన్నకుంటాడా? వెంటనే కౌంటర్ వేసే దిశగా ఊరి మార్కెట్ యార్డులో సమావేశం ఏర్పాటు చేశాడు. కారు దిగి వేదికపైకి వస్తూనే పెద్ద ఉపోద్ఘాతాలు లేకుండానే, మనకి సమయం చాలా తక్కువగా ఉంది సోదరులారా, ఇలాంటి సమావేశాలకి ఈ కోవిడ్ టైం అనువుగా లేదు. అయినా ఊరికే వాగే వాళ్ళని అలా వాగనివ్వటం మంచిది కాదని వాళ్ళ నోళ్లు ముయించడం కోసమైనా నాలుగు మాటలు మాట్లాడిపోవాలని ఇలా వచ్చాను అంటూ, నిన్నటి రోజున మన ప్రతిపక్ష నాయకుడు పాటవేణి అనే ఆ పెద్ద మనిషి ఆయన చేసిన వ్యాఖ్యలన్నీ అసత్య ఆరోపణలే. నేను ఎంత ముక్కుసూటి మనిషినో మీకు తెలుసు. నేను ఏ భూ ఆక్రమణకి పాల్పడలేదు. అయినా మన ప్రభుత్వం అలాంటి దుశ్చర్యలు పాల్పడేది కాదని మీకు సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. నాకున్న ఆస్తిపాస్తులన్నీ పెద్దల నుంచి సంక్రమించినవే. మాది ముందు నుంచి ఆస్తిపరుల కుటుంబమే. ఆ వివరాలన్నీ నామినేషన్ల సమయంలో ప్రభుత్వానికి తెలియవలసినవే. మన గౌరవనీయ ముఖ్యమంత్రి రామ్మోహన్ గారి పాలనను చూసి ఓర్వలేకే ఏవో ప్రలాపనలు పేలుతుంది ప్రతిపక్షం. గత ప్రభుత్వ పాలనలో అప్పటి ఎమ్మెల్యేగా ఉన్న ఆ పాటవేణి గారు ఏం చేశారో నా నియోజకవర్గ ప్రజలైనా మీకందరికీ తెలుసు. రేషన్ కార్డులు ఒకరికిస్తే మరొకరికి అందలేదు. ఇళ్ల స్థలాలు అన్నారు, అవి లేవు. ఒకవేళ ఒకటి అరా ఇచ్చినా అన్నీ తన వెనకాల తిరిగే తొత్తులకిచ్చారే తప్ప పేద ప్రజానీకానికి కాదని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను అనగానే వెంటనే సభలో చప్పట్లు మోగాయి. వాటిని ఆపమన్నట్టు ఎదుట ఉన్న సమూహానికి చేతితో సైన్య చేసి, అతనేవో భూ ఆక్రమణ అంటున్నాడు కదా, అవన్నీ అతని హయాంలో అతను చేసినవే. అతని మండల పరిధిలో గోదావరి పాయన ఆనుకున్న భూమిని ఆక్రమించుకుంది అతనే. అందులో సరుగుడు తోట సాగు చేస్తున్నది అతనే, వాళ్ళ బినామీలే. ఆ విషయం ఎవరికి తెలియదనో ఇతరులపై ఉట్టి పుణ్యానికే అభాండాలు వేస్తున్నాడు. అవేమీ పట్టించుకోవద్దు అంటూ కౌంటర్ వేసి తన నిజాయితీని గురించి మరొక్కసారి చెప్పి సభను ముగించాడు మిన్నారావు. అతని సమావేశం లైవ్ టెలికాస్ట్ చేశాయి వార్తా ఛానళ్లు. ఆ రోజుకి చక్కటి న్యూస్ ఐటెం దొరికింది వాళ్ళకి. మిన్నారావు వాదనలకు ఎక్కడో కాలింది పాటమణికి. వాస్తవం కళ్ల ముందుకొచ్చింది. తన పరిధిలోని కోరంగి గ్రామంలో కొంతమేర గోదావరి నది ప్రవహిస్తుంది. దానిమీద వంతెన కట్టడంతో దాని దిగువన ఉన్న లోతైన స్థలం రాళ్లు రప్పలు సర్కారు తుమ్మ చెట్లతో నిండిన బురద ప్రదేశం ఉంది. గోదావరి పొంగితే మునిగి ఎండితే తేలే పోరంబోకు. దాని వెనక పచ్చగడ్డి కూడా మొలవని ఇసుక పర్ర. అలాంటి దిగువ ప్రదేశంలో సరుగుడు వేయించాడు నదీ కోతను అడ్డుకునే చర్యలో భాగంగా తన హయాములో. అది కబ్జాలోకి రాకపోయినా ఆ పంట సొమ్ము అనుభవిస్తున్నది తనే కావడంతో దాన్నే అపోజిషన్ పార్టీ బయటకు లాగడంతో భుజాలు తొడుముకున్నట్టయింది. అక్కడికి మనకెందుకు, అవకాశం ఉన్నవాళ్ళు పరిపాలించుకుంటారు, ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు మనం కూడా ఎలవచ్చు అని చెప్పినా వింటేనా పార్టీ అధినేత సూర్యంబాబు.
మనం ఇలా కూడా జనాల్లోకి వెళ్ళకపోతే మనల్ని వాళ్ళు మర్చిపోయే ప్రమాదం ఉంది. వచ్చే ఎలక్షన్లలో కూడా మన ముఖం చూడరు అంటూ మాజీలను ఎగదోశారు. చేసేది లేక మాట్లాడాలి కాబట్టి ఏవో నాలుగు మాట్లాడాడు గాని మనసు మెరమెరలాడుతూనే ఉంది. ఇప్పుడు కుడితి కుండలో ఎలకలాగింది పరిస్థితి. అయినా ఊరుకుంటే ఎలా? ఆరోపణను అంగీకరించినట్లవుతుంది. అందుకే ఓ సవాలు విసిరాడు పాటవేణి మిన్నారావుకి. దమ్ముంటే అతను ఏ పేదల భూమిని ఆక్రమించుకోలేదని, భూకబ్జాలు చెయ్యలేదని మా ఊరి ఇలవేలుపైన సామర్లకోట వరసిద్ధి వినాయకుడి గుడిలో దేవుణ్ణి ముట్టుకొని సత్య ప్రమాణం చెయ్యాలి. నేను చేస్తాను. ఎవరు అసత్యం ఆడితే వాళ్లే పోతారు. నా సవాలుని స్వీకరించినట్లయితే ఇవాల్టికి 2 రోజుల తర్వాత వచ్చే పౌర్ణమికి ఉదయం 11 గంటలకు రావాలి. నువ్వో నేనో తేల్చుకుందాం. అలా చేయడానికి రాలేకపోతే ఉన్న పదవికి రాజీనామా చెయ్యాలి అంటూ గాలిలోకి బాణం వేశాడు. అది పెద్ద దావాలనం అయ్యింది. ఆ మాటలకి సిద్ధి వినాయకుడు చిద్విలాసంగా నవ్వుకున్నాడు, పక్కనే ఉన్న భార్యలైన సిద్ధి బుద్ధులను చూస్తూ. ఇప్పుడు దొంగెవరో దొర ఎవరో తెర మీదకి వస్తుంది అన్నట్టు. అన్నట్టుగానే ఆ పౌర్ణమి రోజు రానే వచ్చింది. ఇరువర్గాల వాళ్ళు పోటాపోటీలుగా హాజరయ్యారు. సిద్ధి వినాయకుడి ఆలయం కిటకిటలాడుతోంది. జనాలే జనాలు. హుండీ ఆదాయం పెరుగుతుందని ఆలయ పూజారులు సంతోషపడకపోగా కలవరపడిపోతున్నారు. రాజకీయాలకు దేవాలయాలు వేదికలా అని. సవాలు విసిరిన పాటవేణే ముందుగా ప్రమాణానికి భార్యతో సహా వచ్చాడు. కెమెరాలు సైలెంట్గా అతని వైపు తిరిగాయి. ఊరుకోలేకపోయాడు ఆలయ ప్రధాన అర్చకుడు లక్ష్మణశర్మ. అయ్యా, మీరు అన్నీ తెలిసిన వారు. గుళ్ళు రాజకీయాలకు అనువు కాదు. గుడి బయటే మీరన్నీ చూసుకోండి అని. ఆ మాటకి కోపోద్రిక్తుడైన పాటవేణి, కాసేపు మీ పూజారులందరూ బయట ఉండండి అంటూ ఆదేశించాడు. అలా చెయ్యక తప్పలేదు వాళ్ళకి. గుడికి భూరి విరాళాలు ఇచ్చేది అతనే, తరచూ అభిషేకాలు చేయించుకునేది అతనే. అటు దేవుడికి ఈ పరిస్థితి ఉత్కంఠగానే ఉంది. దొందో దొందే, నీతికి అవినీతికి పెద్దగా తేడా తెలియని మనుషులు అని. భారీ ఎత్తున నల్లని శిలారూపంలో ఉన్న స్వామిని ఆ రోజు బాగానే అలంకరించారు. పూలదండలు, అగరబత్తుల పొగలు, కొత్త పట్టు వస్త్రంతో జగత్తును ఏలే దిగ్గజంలా. ముందుగా పాటవేణి వినాయకుడి విగ్రహం ముందు భార్యా సమేతంగా మోకరిల్లి సాష్టాంగ నమస్కారం చేసి మనసులో కాసేపు ప్రార్థించుకుని తర్వాత వినాయకుడి పాదాలను తన రెండు చేతులతోనూ తాకుతూ, పాటవేణి అనే నేను ఈ నియోజకవర్గానికి మాజీ ఎమ్మెల్యేని. నా పాలనలోనే కాదు, జీవితంలో కూడా ఎప్పుడూ ఏ అవినీతికి పాల్పడలేదని, భూకబ్జా అంటే ఏమిటో తెలియదని భగవంతుని సాక్షిగా సత్య ప్రమాణం చేస్తున్నాను అంటూ ప్రమాణం చేశాడు.
దమ్ముంటే ఆ మిన్నారావుని ప్రమాణం చేయమనండి, అన్నిటికీ దేవుడే ఉన్నాడు అంటూ రెచ్చగొట్టాడు. ఆ తర్వాత జనాల్ని ఉద్దేశించి తమ పార్టీ గురించి కాసేపు మాట్లాడాడు. అలా మాట్లాడుతున్నంతసేపు దేవుడి పాదాలు అతని చేతిలో నలిగిపోయాయి. పాటవేణి బయటకు రాగానే నేను మాత్రం ఎందులో తీసిపోయాను అన్నట్టు మిన్నారావు కూడా సతీ సమేతంగా తన అనుచరులు వెంటరాగా గుడిలోకి అడుగుపెట్టాడు. దేవుని పాదాలు పట్టుకుని, మిన్నారావు అను నేను ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేని, ప్రస్తుత వ్యవసాయ శాఖ మంత్రిని. మన ముఖ్యమంత్రి రామ్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏ విధమైన అవినీతికి అక్రమాలకు తావులేదు. నేనే కాదు, అందరూ కూడా చాలా నిజాయితీగా పారదర్శకంగా పరిపాలిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ ప్రతిపక్షాలు మా మీద బురద చల్లే ఆలోచనలో ఉన్నాయి. భూకబ్జాలు, అక్రమాలు అనే పదాలు ఉపయోగిస్తున్నాయి. అలాంటి పనులు మా ఇంటా వంటా లేవు. ఇది సత్యం, సత్యం. ఆ పైన అన్నిటికీ దేవుడే ఉన్నాడు అంటూ తను ప్రమాణం చేశాడు. ఆ ఇద్దరి మాటలకి బిత్తరపోయాడు దేవుడు. అన్నిటికీ దేవుడే ఉన్నాడు అంటే అర్థం ఏమిటా అని ఆలోచించాడు. తన మహిమను ఏ విధంగా చూపించాలి? దొందు దొందే. ఇతను మాత్రం ఏం తక్కువ? పేదల దగ్గర భూములు తక్కువకే కొని ఫామ్ హౌసులు, అమ్యూజ్మెంట్ పార్కులు కడుతుంటేను అనుకున్నాడు మనసులో. తన అయోమయానికి తమలో తామే నవ్వుకుంటున్న ఇద్దరు సతీమణుల వంక కినుకగా చూశాడు దేవుడు. వాళ్ళు బయటికి రావడమే పూజారులు లోపలికి వెళ్లారు. తెలుగు రాష్ట్రాలలో ఈ వార్త బాగానే చక్కర్లు కొట్టింది. బాగా పాపులర్ అయిన వార్తగా రికార్డుల్లోకి ఎక్కింది. దేవుడు ఏ మహిమలు చూపాడో కానీ ఆ సత్య ప్రమాణాలు మాత్రం ప్రజల్లో మిగిలిపోయాయి. అలాగే ఈసారి కర్నూలు జిల్లాలో నిప్పు రాజుకుంది. ఏవో కక్షల కారణంగా రాయవరపు సుబ్బన్న అనే వ్యక్తిని పొలంలో పనిచేసుకుంటుండగా నరికి చంపారు ప్రత్యర్థులు. అతను ఊరిలో అందరికీ వెన్నుదన్నుగా ప్రజల పక్షాన నిలబడి మాట్లాడటంతో అధికార పక్షం వాళ్లే ఈ పని చేయించారని అనుకోవటం, దానికి తోడు సుబ్బన్న భార్య ఉమాదేవి కూడా ఘటనా స్థలంలోనే తన భర్తను అధికారంలో ఉన్న ఎమ్మెల్యే సురేందర్ రెడ్డి వర్గీయులే హత్య చేయించినట్లు ఆరోపించింది. దాంతో ఫ్యాక్షన్ రాజకీయం వేడెక్కింది. సుబ్బన్న సామాజిక వర్గానికే చెందిన తాళ్లగడ్డ నియోజకవర్గపు మాజీ ఎమ్మెల్యే తిక్కవరపు రంగబాబు రంగంలోకి దిగాడు. వాడి వేడి బాణాలు వేశాడు అధికార పక్షం మీద. విషయాన్ని వేదికలెక్కి దుయ్యబట్టాడు. వెనుకబడిన సామాజిక వర్గాలకు రక్షణ లేకుండా పోయిందన్నారు. అయినా పెద్దగా స్పందించలేదు సురేందర్ రెడ్డి. వ్యక్తిగత కక్షల నేపథ్యంతో సుబ్బన్న అనే వ్యక్తి హత్యకు గురైతే అది ప్రభుత్వ హత్య అనడం సబబు కాదు. అతని మీద పోలీస్ స్టేషన్లో ఇప్పటికే కొన్ని కేసులు ఉన్నాయి. కొద్ది రోజులు జైల్లో కూడా ఉండి వచ్చాడు. నిజానిజాలన్నీ పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలుతాయి. అంతవరకు ప్రతిపక్షం అలాంటి చిల్లర రాజకీయాలు మానుకోవాలి అంటూ కొట్టిపారేశాడు. అదంతా అబద్ధం కాకపోయినా రంగబాబు మంచి పట్టుమీదే ఉన్నాడు. సుబ్బన్న భార్య ఉమాదేవి అతని బంధువర్గంలోనిది.
నేను ఈ విషయాన్ని అంత తేలిగ్గా వదలను. రోడ్డు మీదకు లాగుతాను. నా అనుచరుణ్ణి అన్యాయంగా పొట్టన పెట్టుకుని హత్యా రాజకీయాలు చేస్తుంది చాలక జరిగిన దానిని మసిపూసి మారేడుకాయ చేస్తే సరిపోతుందా? ఆ పాపంతో మీకేం సంబంధం లేకపోతే ఇదిగో సురేందర్ రెడ్డి అదే విషయం శ్రీశైల మల్లికార్జునుడి మీద బట్టేసి చెప్పాలి. నీకు దమ్ముంటే రేపటి రోజున ఉదయాన్న ఆ మల్లికార్జునుడి సమక్షంలోకి రావాలి. నేను వస్తాను. దేవుడి ముందు సత్య ప్రమాణం చేయాలి. లేదంటే ఆ హత్యకు నైతిక బాధ్యత వహించి పదవికి రాజీనామా చేయాలి. ఇదే నా సవాలు అంటూ తొడగొట్టాడు తన పార్టీ కార్యాలయంలో ప్రెస్ వాళ్ల సమక్షంలో. ఈసారి శివుడు అయోమయంలో పడ్డాడు. ఇదేమిటి, మనుషులు తెలివి మీరుతున్నారు, ఊరుమురిమి మంగళం మీద పడ్డట్టు ఇలా దేవుళ్ళ మీద పడుతున్నారేమిటి అనుకుంటూ ఓసారి కుమారుడైన గణపతి ఉన్న సామర్లకోట వైపు దృష్టి సారించాడు. అందుకు ప్రతిగా కాలమే అన్నిటికీ సమాధానం చెబుతుంది అన్నట్లుగా చిన్నగా నవ్వాడు వరసిద్ధి వినాయకుడు. అంతేనంటావా, మనమే మహిమలు చూపలేమా అన్నట్టు చూశాడు శివుడు. అనుకున్న ఉదయం రానే వచ్చింది. ముందుగా తెలిసిన విషయం కావడంతో గుడి చుట్టూ పెద్ద పోలీసు బందోబస్తుని ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఎవ్వరినీ గుడిలోనికి అనుమతించలేదు. రంగబాబు మాత్రం తన అనుచరులతో చెప్పిన టైంకే గుడి ముందు హాజరయ్యాడు. ఆ రోజంతా గుడి బయటే పడిగాపులు కాశాడు. పదవిలో ఉన్న ప్రజాప్రతినిధికి అసత్యారోపణలతో ఏం పని? ఎవరో ఏదో అన్నారని పనులు మానుకుని వస్తాడా? అలాగే రాలేదు కూడా. అందుకు రంగబాబు చేసేది లేక సురేందర్ రెడ్డిని అతని పరిపాలనను కాసేపు దుయ్యబట్టి, అతడు సత్య ప్రమాణానికి హాజరు కాలేదు కాబట్టి మా ఆరోపణలను అంగీకరించినట్టేనని, అందుకు ఆ దిశగా విచారణ సాగించాలని నిష్క్రమించాడు. ఆ తర్వాత తెలిసింది సురేందర్ రెడ్డికి కరోనా పాజిటివ్ అని, ఈరోజు జనాలు దానికి అంతగా భయపడటం లేదని, సెల్ఫ్ క్వారంటైనే దానికి మందు అని. అప్పుడు శివుడు కుమారుని వంక చూస్తూ చిన్నగా నవ్వాడు. చెప్పాను కదా అన్ని వ్యాఖ్యలకు కాలమే వ్యాఖ్యాత అవుతుందని అంటూ తలాడించాడు ప్రతిగా తను నవ్వుతూ. 788వ వినిపించే కథ శ్రీమతి పిఎల్ఎన్ మంగారత్నం గారి కథ. 2021 డిసెంబర్ నెల సంచిక పాలపిట్టలో ప్రచురించబడిన కథ సత్య ప్రమాణాలు విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.